అన్న, మన గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నారు?
బీఆర్ఎస్ సిపిఎం పార్టీ అభ్యర్థికి.
ఎందుకు ఆయనకి ఎందుకని?
గత ఐదేళ్లలో గ్రామంలో కొన్ని మౌలికమైన వనరులు సమకూర్చడం జరిగింది. గ్రామంలో నిత్యావసరమైన మంచినీళ్ళు ఇవ్వటం జరిగింది. నిత్యావసర గ్రామ పంచాయతీకి సపరేట్ బోరు వేయటం జరిగింది. ఊళ్ళో ఇంకా వీధి లైట్లు ప్రతినిత్యం వెలగటం, ప్రతినిత్యం ఏ ఇబ్బంది లేకుండా వెలిగించడం జరిగింది. దాంతో పాటుగా మరి సీసీ రోడ్లు అన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. గ్రామంలో పారిశుద్ధ్యం కూడా చక్కగా మెయింటైన్ చేయడం జరిగింది.
అన్న, మన గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నారు?
మేము టీఎస్ఆర్ తరఫున నాగేశ్వరరావు, మోదుగు నాగేశ్వరరావు నుంచుంటాం.
నాగేశ్వరరావు గారికి ఎందుకు ఓటు వేస్తున్నారు?
మాకు ఏమో పోయినసారి లబ్ధి పొందినాం కాబట్టి టీఆర్ఎస్ టీఆర్ఎస్ గురించి, అందువల్ల మనం ఏమో టీఆర్ఎస్ కావాలని కోరుకుంటున్నాం. మాకు నిధులు కానీ అవి కానీ అన్ని సక్రమంగా అందినాయి. నీళ్లు కానీ నీళ్లు తాగే నీళ్లు సక్రంగా అందినాయి మాకు. గతం పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఏమీ లబ్ధి పొందలేదు. కనీసం జోళ్ళు వేసుకొని నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఉంది. అప్పుడు పదిహేను సంవత్సరాలు గుంటలు కొట్టుకున్నాం. గుంటల నుంచి తోడుకొని మరి మరి పన్నెండింటప్పుడు లేచి కూడా నీళ్లు పట్టుకున్న టయాలు ఉన్నాయి. అది టీఆర్ఎస్ వచ్చి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మాకు ఏ నేలల్లో అసలు కొరత లేకుండా మాకు వచ్చింది. ఈసారి టీఆర్ఎస్కి వేద్దాం.
అక్క, మన గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నారు?
నాగేశ్వరరావుకి.
నాగేశ్వరరావు గారికి ఎందుకు?
ఎందుకంటే కేసీఆర్ గారు వచ్చినాకనే వాటర్ ప్లాంట్ పెట్టారు మాకు. కాంగ్రెస్ ప్రభుత్వం లైట్లు లేవు, అంత చీకటి, మంచి నీళ్ళు కూడా లేవు మాకు. అన్ని మంచిగానే జరుగుతున్నాయి కేసీఆర్ గారు వచ్చినప్పుడు.
అమ్మా, మన గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నారు?
మోదుగు నాగేశ్వరరావు గారికి.
మోదుగు నాగేశ్వరరావు అంటే ఏ party?
T R S party.
T R S party. ఆయనకి ఎందుకు ఓటేస్తున్నారు?
మాకు అన్ని సౌకర్యాలు చేసిండు, మాకు రోడ్డు పోపించిండు, శ్మశానం వాటర్ ఇచ్చిండు, మాకు గుడి కట్టుకుంటుంటే మా మాకు ప్రెసిడెంట్ గారు కూడా మాకు ఆయన తరఫున ఐదు లక్షలు బీమా కూడా ఇచ్చిండు. ఇన్ని చేసిండు కాబట్టి మాకు మొత్తం మొత్తం రోడ్డు పోసిండు కాబట్టి మేము అదే పార్టీకి మేము చచ్చిపోయిన దాకా కూడా మేము టీఆర్ఎస్ కొంటామని కోరుతున్నా.
చెల్లె, మన గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నావు?
బీఆర్ఎస్ అభ్యర్థి నాగేశ్వరరావుని కోటేద్దాం అనుకుంటున్నాను.
నాగేశ్వరరావు ఎందుకని?
ఎందుకంటే లాస్ట్ ఇయర్ మన బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు అది నిరుద్యోగులకు అందరికీ జాబ్స్ వచ్చినాయి. మరి ఇప్పుడు చూసుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎవరికి వచ్చినాయి నా జాబులు? ఒక్కరు కూడా రాలేదు. ఇప్పుడు మేము కూడా చదువుకున్నాం, చదువుకున్న వాళ్ళందరూ ఇంటి దగ్గరే ఉంటున్నాం. సో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధిలోకి వచ్చి మళ్ళీ గెలిస్తే మళ్ళీ మనకు నిరుద్యోగులందరికీ జాబులు వస్తాయని మేము అనుకుంటాం. ఆ పార్టీకే ఓటేసి గెలిపిద్దామని అనుకుంటాం.
సరే.
పెద్దమ్మా, మన మన ఊర్లోని పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నా?
ఆ, జరుగుతున్నాయి. నేనా కేసీఆర్కి వేస్తా.
కేసీఆర్ అంటే ఇప్పుడు మన మోదు నాగేశ్వరరావుకా?
మోద నాగేశ్వరరావుకే వేస్తా.
మోదు నాగేశ్వర ఎందుకని మోదు నాగేశ్వర గారికి?
ఎందుకంటే మాకు పింఛనీళ్ళు ఇస్తున్నాని కాంగ్రెస్ వాళ్ళు ఇయ్యలేదు, అబద్ధం ఆడిండు.
ఆ.
మాకు ఆయన వచ్చినాకనే, కేసీఆర్ వచ్చినాక మాకు రెండు వేలు పెరిగినాయి.
ఆ.
మాకు రెండు వేలు ఇస్తాడు కేసీఆర్. మేము ఆయన గారికే వేస్తాం ఓటు.
మన గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నారా?
జరుగుతున్నాయి. మా ఓట కేసీఆర్ నాయకత్వం.
కేసీఆర్ గారికా? ఎందుకని?
మాకు కొద్దిగా డంపింగ్ యార్డ్ ఒకటి వచ్చింది.
ఆ.
వడ్లు కొనాలన్నా కాస్త మంచిగా కొని అకౌంట్ లో పైసలు వేసిండు.
ఆ.
మా రైతులకి మంచిగా ఉన్నది.
ఆ.
ఆడ శ్మశానం వాటకాడ కట్టారు.
ఆ.
ఇక అది మా ఊరికి.
మన గ్రామంలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా, మీ ఓటు ఎవరికి వేస్తున్నారా?
మేము కేసీఆర్.
కేసీఆర్ ఎందుకని?
ఆయన మంచి బొర్రెలు గట్టా ఇస్తుండు, మాకు లోన్లు ఇచ్చిండు, సిమెంట్ రోడ్డు పోయిస్తారు మంచిగా, పర్లేదు, ఆయనకే వేస్తాం మేము.
ఆ. ఆ. ఆ.
అన్నా, మన గ్రామంలో పంచాయతీ ఎలక్షన్ జరుగుతున్నాయి, అందులో మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఇంకెవరికి? బీఆర్ఎస్ పార్టీ మరియు సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ మోదు నాగేశ్వరరావు గారికి.
ఎందుకన్నా?
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మా ఊరిలోనే ఎక్కువ నీటి సమస్య ఉండేది. సాగునీరుకి కానీ వాడక నీరుకి కానీ చాలా ఇబ్బంది పడేది. ఎప్పుడైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిందో, టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ప్రతి ఇంటికి నీళ్లు వచ్చినాయి, త్రాగునీటికి వాటర్ ప్లాంట్ వచ్చినాయి. మాకు మా గ్రామానికి ఉన్న వాటర్ సమస్య తీరిపోయింది. అందుకే మా ఓటు నాగేశ్వరరావు గారికి. మోదు నాగేశ్వరరావు గారికి ఎందుకు వేస్తున్నారు ఓటు?
మా బడి కాని మాకు కేసీఆర్ మా బడి అన్ని సౌకర్యాలు ఇచ్చి అన్ని మంచిగా పద్ధతులు పెట్టి మంచిగా చేసిండు. కుర్చీలు పిల్లగాళ్ళకి మంచిగా అంతా చేసిండు, డెవలప్మెంట్ చేశారు.
గవర్నమెంట్ స్కూల్ డెవలప్మెంట్ చేశారంటారు.